గజేంద్ర వర్మ అమ్మాయిలతో కులుకుతూ డాన్సులు చేస్తున్నారా? మీలాంటి జగత్ కంత్రీల జాయింట్లు తీసి మీ బాడీలతో కబడ్డీలు ఆడుకోవడానికే రా ఈ tiger Surya, CBI officer tiger Surya అడుగు పెట్టింది.
ఎవర్రా నువ్వు? ఈ రాకేసి పనుల బంగ్లాలోకి అడుగు పెట్టిందే కాక అడ్డగోలుగా వాగుతున్నావు. అడుగు బయట పెట్టాలనే ఆశగా లేదా?
రే, ఇక్కడికి రావడం మాత్రమే నీ చేతిలో ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక బయటికి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, ఈ డిక్టేటర్స్ చేతిలో ఉంటుంది.
ఏ ఇక్కడికే కాదు, ఎక్కడికైనా అడుగు పెట్టగల గుండె బలం మెండుగా ఉన్న మొండోడిని రా. అడ్డుకునే సత్తా నీకుందా? ఆపే దమ్ము నీకుందా? సై అంటే సైరా నరసింహారెడ్డి నవ్వుతా, మీ ఇద్దరి తలలు నరకడంలో తాండ్ర పాపారాయుడు నవ్వుతా.
నీలాంటి చురకత్తులను చూసి భయపడటానికి మేము ఒంగోలు గిత్తలం కాదురా, రాకాసి గద్దలం. ఈ గండరగండు రాకాసి ఈ గండరగంధుడు గరుడు వేట మొదలెట్టక ముందే వెళ్ళిపో, ప్రాణాలతో ఉండగానే పారిపో.
ఏ పారిపోవటం ఈ ఓడిపోవటం ఈ సూర్య డిక్షనరీలోనే లేదురా. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోయే మీలాంటి తిమింగళాల తోలు తీసి తోలు వాయించడమే.
సిఐబి అయినా సిబిఐడి అయినా సిఐడి అయినా మా ముందు శిరస్సు వంచి మాకు సలాం చేస్తే ఈ సమాజంలో స్వేచ్ఛగా తిరుగుతారు. లేదని మా ముందే కాలర్ ఎగరేసి సవాలు చేస్తే మా చేతుల్లో చేస్తారు.
ఏ చావును చూసి భయపడటానికి నేను పిల్లి పిల్లను కాదురా, పులి బిడ్డని, పల్నాటి టైగర్ని. సునామీతో షికార్లు కొట్టి, తుఫానుతో చక్కర్లు కొట్టి, ప్రళయంతో ప్రయాణం చేసి వచ్చిన పల్నాటి టైగర్ని.
మాటలు తోటల్లా పేల్చుకు, తగ్గించి మాట్లాడుకో, లేకపోతే నీ తలకాయ నరికేస్తాం.
ఏ శిరస్సు వంచడం ఈ సూర్య డిక్షనరీలోనే లేదురా.
ఏయ్, ఇది నా సామ్రాజ్యం రా.
అది కూల్చడానికి ఈ టైగర్ సూర్య అడుగు పెట్టాడు.
నేను రణాన్ని,
నేను నీ మరణాన్ని రా.
అడుగు బయట పెట్టలేవు.
అట్టుకొని చూడు, ఆంధ్ర టైగర్ పవర్ ఏంటో చూపిస్తా.
ఏ సూర్య,
టైగర్, టైగర్ సూర్య.
24 గంటల్లో నీ గొంతు కోయిపోతే నేను గజేంద్రవర్మనే కాదు.
ఏ అరుస్తా కరుస్తా అని నానా రభస చేస్తున్నావు. నేను కానీ కత్తి పట్టి వేటకు దిగానంటే నీలాంటి వాళ్ళ తలలు తెగ నరకటమే. 24 గంటల్లో రాజారాం భార్యను చంపిన హత్య కేసు నేరాన్ని ఒప్పుకొని మర్యాదగా లొంగిపోండి, లేదంటే నా చేతిలో చస్తారు. వస్తా.
చు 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 చు
ఆహా ఆహా
చు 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 చు.
ఆహా ఆహా. అబ్బని పట్టెంత గట్టిదయ్యా, దెబ్బతో అగ్గెంత పుట్టినయ్యా, అమ్మని చెయ్యంత చెడ్డదయ్యా, చల్లగా సిగ్గంత జారినయ్యా, పిల్లోడి గోరే గిల్లిందని, కిల్లాడి గోలే గొల్లందని, అసలే అవరవరంటూ ఉన్న ఆవిరంతాగని.
అబ్బని జబ్బెంత పచ్చనమ్ము, గొప్పగా ఇబ్బంది పెట్టినమ్ము. అమ్మని ఒళ్ళెంత వెచ్చనమ్ము, నొప్పితో నాజూకు విచ్చినమ్ము. అల్లాడిపోయే గమ్మత్తులో, ముళ్ళూడిపోయే గల్లంతులో, చలిలో ఎవరెవరంటూ ఉన్న ఆవులింత పని.
అబ్బని పట్టెంత గట్టిదయ్యా.
అబ్బని జబ్బెంత పచ్చనమ్ము.
వణుకురా
ఆ,
అడగదురా,
ఆ,
చుర్రనే చూపు ఇమ్మంది కాసేపు వంపులో నిప్పు నింపిపోరా.
నిలువునా కలబడనా రమ్మని రూపు నీ సొంపులో షేపు సుకమ్మ కేక వినుకోనా.
కాలు నిలవని కైపు కాలుతున్నది ఆపు,
తడి తడి తపనల తికమక దిగని
అబ్బని పట్టెంత గట్టిదయ్యా.
అబ్బే జబ్బెంత పచ్చనమ్ము. కరుకుగా కసి కలగా కమ్మకు అంది కోకమ్మకు అంది తెగించి దారి చూసుకోనా.
త్వరగా
ఆ,
త్వర త్వరగా
ఆ,
చుట్టుకోండి జోకుట్టిపోండి జాకెట్టు జట్టు కట్టుకోరా.
జాడ తెలిసిన పాపం చోటు అడిగను పాపం.
ఉడుకుగా ఒదగర ఒంటరి ఒడిని
అమ్మని జబ్బెంత పచ్చనమ్మ గొప్పగా ఇబ్బంది పెట్టినమ్ము.
పిల్లోడి గోరే గిల్లిందని కిల్లాడి గోలే గుల్లందని అసలే అవరవరంటూ ఉన్న ఆవిరంతాగని
అమ్మని జబ్బెంత పచ్చనమ్మ.
ఆ పని పట్టెంత గట్టిదయ్యా.